నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ఆరు గ్యారంటీలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వేగంగా అడుగులు ముందుకేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే వరుసగా సమీక్షలు అయితే జరుగుతున్నాయి. ఆరు గ్యారంటీల్ని వంద రోజుల్లో అమలు చేసి తీరుతామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక శాఖలకు సంబంధించి సమీక్షలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వేగంగా ఈ ఆరు గ్యారంటీల్ని అమలు చేసే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీల్లో ప్రముఖంగా indiramma ఇళ్లకు సంబంధించి చర్చ అయితే జోరుగా జరుగుతుంది. indiramma ఇళ్లకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, దాన్ని పూర్తి చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. indiramma ఇంటికి సంబంధించి ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, అలాగే ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్తున్నారు. ఉద్యమకారులు కూడా రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తామని నాలుగవ గ్యారంటీగా పెట్టిన విషయం తెలిసిందే. ముఖ్యంగా గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దీని మీద సమీక్ష చేశారు. అర్హుల్ని గుర్తించి ఆ తర్వాత వెంటనే ఎవరైతే దరఖాస్తులు స్వీకరించి వీళ్ళు అర్హులుగా జాబితాలో చేరుస్తారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వచ్చే సంవత్సరంలోనే పూర్తి స్థాయిలో ఇంటి నిర్మాణం చేసి ఇచ్చేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని ఈ సమీక్షలో స్పష్టంగా అధికారుల నుంచి ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచే ముఖ్యంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి దరఖాస్తుల స్వీకరణకు సమయం కేటాయించినట్టుగా తెలుస్తోంది. ఆరు గ్యారంటీలకు సంబంధించి కూడా ఒక indiramma ఇండ్లే కాదు, అన్ని గ్యారంటీలకు సంబంధించి కూడా దరఖాస్తుల స్వీకరణ అనేది డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుందని మనకు సమాచారం వస్తుంది. ఫస్ట్గా దరఖాస్తు చేసుకున్న వెంటనే అందులో కాలమ్స్ ఉంటాయి. ఇంటి స్థలం ఉందా, ఇంటి స్థలం కూడా లేదా, ఇలాంటి కాలమ్స్ కూడా ఉంటాయి. దానికి పూర్తిగా ఆ కాలమ్స్ అన్ని ఫిల్ చేసి అప్లికేషన్ దరఖాస్తు చేసుకున్న తర్వాత వెంట తర్వాత అర్హులు ఎవరు, అర్హులు కాదు ఎవరు, ఆ జాబితాను కూడా తయారు చేసి ఆ వెంటనే రెండు ఫేజుల్లో indiramma ఇళ్ళు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మొదటి ఫేజులో ఎవరికైతే స్థలం ఉంటుందో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇంటిని నిర్మించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరికైతే స్థలం ఉండదో వాళ్ళని సెకండ్ కేటగిరీగా పెడతారు. స్థలం లేని వాళ్ళకి అప్పుడు స్థలం ఇచ్చి తర్వాత ఐదు లక్షల రూపాయలతో ఇంటి నిర్మాణం బాధ్యత తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇరవై ఎనిమిదో తారీఖు దరఖాస్తులు స్వీకరిస్తారు. స్వీకరించిన తర్వాత ఎవరు అర్హులు ఎవరు కాదు ఈ విషయానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎవరికి ఇల్లు ఇవ్వాలి, ఎవరికి ఇంటి స్థలం ఇవ్వాలి, ఎవరికి ఇంటి నిర్మాణం చేసి ఇవ్వాలి, ఈ విషయాలకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు ప్రభుత్వం రూపొందించే పనిలో, ముఖ్యంగా అధికార యంత్రాంగం రూపొందించే పనిలో నిమగ్నమైంది. ఈ గ్యారంటీలన్నింటి కూడా తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం అని ఒక సమాచారం బయటకు వచ్చిన విషయం కూడా తెలిసింది. ఫస్ట్ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి, ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుంటారు.
తీసుకుని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇంటి నిర్మాణం పూర్తి చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది, చాలా మందికి రాలేదని చెప్పి గొడవ చేశారు, ఆందోళన చేసిన విషయం కూడా తెలిసింది. కొన్ని చోట్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం జరిగినప్పటికీ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వలేదు. కొన్ని చోట్ల ఏమో నాసిరకంగా పనులు చేశారు, నాణ్యత లేమితో పనులు చేయటం వల్ల అవి కొన్ని కొన్ని చోట్ల పెచ్చులుడిపోయే పరిస్థితి కూడా కనిపించింది. జిల్లాల్లో కొన్ని చోట్ల అలాంటి పరిస్థితులే మనకి దర్శనమిచ్చాయి. ఈ నేపథ్యంలో డిజైన్స్ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం కొంత సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. మంచి డిజైన్ ఉండాలి, దాంతోపాటు మరింత క్వాలిటీగా నిర్మాణం జరగాలి. ఎందుకంటే లబ్ధిదారులకు ఎవరికైతే అర్హులకి మనం ఇళ్ళు ఇస్తామో గత ప్రభుత్వం చేసిన తప్పుని ఈ ప్రభుత్వం చేయకూడదు, కొంత క్వాలిటీగా మంచి డిజైన్తో రూపొందించి ఇవ్వాలన్న ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. గతంలో indiramma ఇళ్ళు ఇచ్చినప్పుడు ఒక సింగిల్ రూమ్ మాత్రమే ఉండేది, ఆ రకమైనటువంటి ఇండివిజువల్ హౌసెస్ indiramma ఇల్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఈసారి అలా కాకుండా ఒక మంచి డిజైన్తో రెండు రూములు ఉండే విధంగా, కొంత స్పేషియస్గా ఉండే విధంగా, ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉండే విధంగా నిర్మాణం చేసి ఇలాంటి డిజైన్ను పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. డిజైన్ పూర్తిగా ఒక కొలికి వచ్చిన తర్వాత ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర ఒక మూడు డిజైన్స్ను తెప్పించుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ మూడు డిజైన్స్ను పరిశీలిస్తున్నారు. ఒకదానికి మొగ్గు చూపిన తర్వాత ఒకటి ఫైనల్ చేసిన తర్వాత ఆ డిజైన్ ప్రకారమే ఇళ్ల నిర్మాణం చేసే అవకాశం ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముందుగా ఒకటి ఇంటి స్థలం కలిగి ఉండాలి. ఇంటి స్థలం ఉంటే గనక వెంటనే వాళ్ళని ఫస్ట్ ఫేజ్గా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఐదు లక్షల రూపాయలతో ప్రభుత్వమే ఇంటి నిర్మాణం చేసేస్తుంది. అయితే ఈ అర్హుల ఎంపిక, లబ్ధిదారులు ఎవరున్నారు అన్న విషయానికి సంబంధించి కొంత చర్చ జరుగుతోంది. ఎందుకంటే బిలో పావర్టీ లైన్ అంటే ఎవరైతే పేదలు ఉన్నారో, బడుగులు ఉన్నారో వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇవ్వాలి. కొన్ని మార్గదర్శకాలు కూడా అధికార యంత్రాంగం ఇప్పటికే చేస్తోంది. వార్షిక ఆదాయం ఎంత ఉండాలి, తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉందా లేదా, ఈ స్క్రూటినీ జరుగుతుంది. ఈ పరిశీలన జరిగిన తర్వాత వీరు అర్హులు, వీళ్ళు కాదు అని తేల్చిన తర్వాత అప్పుడు మాత్రమే ఇళ్ల నిర్మాణ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. దరఖాస్తులు స్వీకరించిన తర్వాత వెంటనే చాలా త్వరగా, అంటే నెల నెలల సమయం గడపొద్దని చెప్పి అధికారులు యంత్రాంగం నుంచి కూడా చాలా స్పష్టమైన ఆదేశం ముఖ్యమంత్రి గారి నుంచి కావచ్చు, సంబంధిత మంత్రి నుంచి వచ్చింది. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి గ్రామాల్లో అయితే గ్రామ సభలు, పట్టణాల్లో నగరాల్లో అయితే బస్తీ సభలు కూడా పెడతారు. స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఆ సభలకు సమావేశాలకు హాజరవుతారు. ఎవరు అర్హులు ఎవరు కాదు ఈ విషయాలకు సంబంధించి పూర్తిగా ఆ డివిజన్ అనేది జరుగుతుంది. డివిజన్ జరిగిన తర్వాత మొదటి ప్రయారిటీ కింద స్థలం ఉన్న వాళ్ళని తీసుకుంటారు. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇంటి నిర్మాణం చేస్తారు. తర్వాత స్థలం ఎవరికైతే ఉండదో వాళ్ళకి ఇంటి పట్టాలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ స్థలాలు ఇచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఐదు లక్షల రూపాయలతో ఇంటి నిర్మాణం ప్రభుత్వం ఏదైతే డిజైన్ అనుకుంటుందో ఆ డిజైన్ బట్టి ఇంటి నిర్మాణం చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇచ్చే ఆలోచన కూడా ప్రభుత్వం చేసింది కాబట్టి indiramma ఇండ్లకు సంబంధించిన గ్యారంటీలో అది కూడా మెన్షన్ చేశారు కాబట్టి దానికి ఈ అప్లికేషన్స్లో ఉద్యమకారులు అన్న కాలం కూడా ఉంటుంది. దానికి ఫిల్ చేస్తే కనుక వెంటనే వాళ్ళకి ఈ నార్మల్గా కాకుండా వాళ్ళకి వెంటనే ఓకే అయ్యే అవకాశం కనిపిస్తుంది. వీళ్ళు నిజమైన ఉద్యమకారులా కాదా, ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారా లేదా, దానికి సంబంధించి పూర్తిగా డీటెయిల్స్ స్వీకరించి స్థానిక అధికార యంత్రాంగం వాళ్ళకి వెను వెంటనే ఇంటి స్థలం ఇచ్చేటటువంటి రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇచ్చేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దానికి పెద్ద లేట్ ఏమీ కాదు. తర్వాత వచ్చే రెండు మూడు నెలల్లోనే ఇంటి స్థలాలు అయితే ఇంటి స్థలాల్లో, ఇంటి నిర్మాణం అయితే నిర్మాణం వేగంగా ప్రక్రియ పూర్తయ్యే విధంగా చూసే బాధ్యత తీసుకోవాలని అధికార యంత్రాంగానికి స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మనం చూస్తున్నాం, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించిన విషయం తెలిసిందే. ఆ వెంటనే రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని వైద్య ఖర్చుల్ని ఐదు లక్షల నుంచి పది లక్షలకు కూడా పెంచిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు కావాలంటే దరఖాస్తు స్వీకరణ ప్రారంభించండి అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం అయినటువంటి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచే దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. ప్రారంభమైన అయిన వెంటనే రెండు నెలల్లోనే పూర్తిగా అర్హుల్ని గుర్తిస్తారు. గుర్తించిన వెంటనే ఆరు హామీలను వెంటనే గ్యారంటీస్ని అమలు చేసే ఆలోచనలో చాలా పక్కాగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే చాలా స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, వంద రోజుల్లో ఈ హామీలను నెరవేర్చి తీరుతామని చెప్పారు. డబ్బులు ఎక్కువైనా సరే, ఖర్చు ఎక్కువైనా సరే వాటిని అమలు చేసి తీరుతామని కంకణబద్ధులై కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో రేపు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైన వెంటనే గ్రామ సభలు, గ్రామ అలాగే పట్టణ నగర బస్తీల్లో సమావేశాలు పెట్టి నోడల్ అధికారులను నియమించి వెంటనే స్క్రూటినీ చేసి పరిశీలన చేసి అర్హుల్ని వేగంగా గుర్తిస్తారు. గుర్తించిన వెంటనే ఈ పథకాలన్నీ కూడా అమలవుతాయి. indiramma ఇండ్లకు సంబంధించి కూడా రెండు మూడు నెలల్లోనే ఇంటి స్థలం ఉంటే గనక ఇల్లు నిర్మించిస్తారు ఐదు లక్షల రూపాయలతో. ఇంటి స్థలం లేకపోతే సెకండ్ ఫేజ్లో, ఇది పూర్తయిన తర్వాత సెకండ్ ఫేజ్లో ఇంటి స్థలం సంబంధించి పట్టాలు ఇచ్చి మళ్ళీ ఐదు లక్షల రూపాయలతో ఇంటిని నిర్మిస్తారు. డిజైన్కి సంబంధించి మూడు డిజైన్లు ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. వాటిని ఏదో ఒకటి రెండు మూడు రోజుల్లో ఫైనల్ చేసి ఆ డిజైన్కు అనుగుణంగా ఇంటి నిర్మాణం చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది.